Dhootha Media, power of news.
నమస్తే, welcome to Dhootha Media. నేను పవన్. ఆంధ్రప్రదేశ్లో మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్లకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పించే రోజు దగ్గర పడింది. ఈ నెల పదిహేనున స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ప్రభుత్వం స్త్రీ శక్తి పేరుతో ఈ పథకాన్ని ప్రారంభించబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా రవాణా శాఖకు సంబంధించిన అన్ని యూనిట్లు ఏర్పాట్లు పూర్తి చేశాయి. రవాణా శాఖ ముఖ్య కార్యదర్శి కాంతిలాల్ దండే జారీ చేసిన మార్గదర్శకాల ప్రకారం నిర్ణయించిన కేటగిరీలో ఉచిత ప్రయాణం అందించనున్నారు. మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్లు తమ వద్ద సరైన గుర్తింపు కార్డు చూపిస్తే టికెట్ కొనకుండా ప్రయాణం చేయవచ్చు. ఇది రాష్ట్ర పరిధిలోనే వర్తిస్తుంది. Express, metro express, city ordinary, Palle Velugu, ultra Palle Velugu బస్సుల్లో ఈ సౌకర్యం ఉంటుంది. నగరాల లోపల, పట్టణాల నుంచి గ్రామాలకు, జిల్లా కేంద్రాల నుంచి రూరల్ ఏరియాలకు వెళ్లే రవాణా సేవల్లో ప్రయోజనం పొందుతుంది. తిరుపతి, తిరుమల రూట్లో తిరిగే సప్తగిరి బస్సులకు ఈ సౌకర్యం వర్తించదు. అదేవిధంగా నాన్ స్టాప్ సర్వీసులు, అంతర్రాష్ట్ర బస్సులు కూడా ఈ పథకంలో లేవు. Super luxury, ultra deluxe, Saptagiri express, star liner, A C బస్సుల్లో కూడా ఉచిత ప్రయాణం వర్తించదు. ఈ నిర్ణయం వల్ల ప్రధానంగా సాధారణ ప్రయాణికుల తరగతికి చేరువలో ఉన్న సేవలో లాభం కలుగుతుంది. భద్రతా చర్యలో భాగంగా అన్ని బస్సుల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. కండక్టర్లకు బాడీ ఓర్న్ కెమెరాలు అమర్చాలని సూచించింది. ఇది ప్రయాణ సమయంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్తగా ఉంటుంది. మహిళలు రాత్రి వేళలో దూర ప్రయాణాల్లో కూడా భద్రంగా అనిపించేలా చర్యలు తీసుకుంటున్నారు. పథకం ప్రారంభం తర్వాత బస్సుల్లో ప్రయాణికుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉదయం, సాయంత్రం సమయాల్లో విద్యార్థినులు, ఉద్యోగినులు, రోజువారీ కూలీలు ఎక్కువగా ఈ సౌకర్యాన్ని వినియోగించుకోనున్నారు. పల్లె వెలుగు రూట్లలో ఇది పెద్ద ఉపశమనం అవుతుంది. గ్రామాల నుంచి పట్టణాలకు వచ్చి తిరిగి వెళ్లే మహిళలకు ఇది ఆర్థికంగా చాలా ఉపయోగపడుతుంది. ఆర్టీసీ రెవెన్యూపై ప్రభావం పడే అవకాశం ఉన్నప్పటికీ ప్రభుత్వ భారం తీసుకోవడం వల్ల సర్వీసులు నిరాటంకంగా కొనసాగుతాయి. డ్రైవర్లు, కండక్టర్లు కొత్త విధానంపై ట్రైనింగ్ పొందుతున్నారు. టికెట్ బుక్ చేసే సమయంలో లేదా బస్సుల్లో ఎక్కినప్పుడు గుర్తింపు కార్డు చూపించాల్సి ఉంటుంది. ప్రజల అవగాహన కోసం పోస్టర్లు, ప్రకటనలు, సోషల్ మీడియా క్యాంపెయిన్లు మొదలుపెట్టారు. పట్టణాల బస్ స్టేషన్లు, రూరల్ బస్ షెల్టర్ల వద్ద సమాచారం పెట్టడం జరుగుతుంది. మొదటి రోజు నుంచే ఎటువంటి అయోమయం లేకుండా సాఫీగా అమలుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఈ పథకం రవాణా సౌకర్యాన్ని మాత్రమే కాకుండా మహిళల స్వేచ్ఛా ప్రయాణానికి ప్రోత్సాహకరమైన అడుగుగా భావిస్తుంది. పల్లె, పట్టణం అనే తేడా లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా దీని ప్రభావం కనిపించనుంది. సౌకర్యం అందుబాటులోకి వచ్చిన తర్వాత ఎంతమంది దీన్ని ఉపయోగిస్తున్నారు, ఎలాంటి ఫీడ్బ్యాక్ వస్తుందో చూసి అవసరమైన మార్పులు చేయడానికి అధికారులు సిద్ధంగా ఉన్నారు. ఈ ప్రయోజనం అందరికీ అందుబాటులో రావడానికి ఇంకా కొన్ని రోజులు మాత్రమే ఉన్నాయి. ప్రారంభమైన తర్వాత రోజువారీ ప్రయాణ ఖర్చు తగ్గి ఆ డబ్బు ఇతర అవసరాలకు ఉపయోగపడుతుంది. ముఖ్యంగా తక్కువ ఆదాయం కలిగిన కుటుంబాల మహిళలకు ఇది బలమైన ఆర్థిక సహాయం అవుతుంది. ఈ విధానం ఎంతవరకు సజావుగా నడుస్తుందో, ప్రయాణికుల అనుభవం ఎలా ఉంటుందో రాబోయే వారాల్లో తెలుస్తుంది. కానీ ప్రస్తుతానికి ఆగస్టు పదిహేను నుంచి స్త్రీ శక్తి పథకం ఆంధ్రప్రదేశ్లోని లక్షలాది మహిళలకు కొత్త ప్రయాణ అనుభవాన్ని అందించనుంది. ఇలాంటి latest న్యూస్ కోసం Dhootha Media ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
For more updates please subscribe Dhootha Media.